స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ Shankar స్వామిని. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ డేట్ చూసుకున్నట్టు సరిగ్గా అయితే 29 ఆగస్టు అలాగే 2025 అండి. ఈ ప్రతి చెట్టుకి చూసినా అంతే ఉండాలా. చూడండి, ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, ఎన్ని పూతలు ఉన్నాయి. చివరి దాకా పూత కూడా అంతే ఉంది. అలాగనే చివరికి నల్లి లేదు, అలాగనే పై ముడత లేదు, కింది ముడత లేదు. ఇప్పుడు దాకా ఈ ఏసీ వచ్చేసి 70 రోజుల క్రాప్ అండి. ఇది చూడండి, చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇంకా పూత ఉంది, విపరీతమైన పూత కూడా ఉంది. అయితే దేనివల్ల వచ్చింది, ఇది దేనివల్ల వచ్చింది, ఏ మందు స్ప్రే చేయడం వల్ల వచ్చింది, అది మీకు తెలియజేద్దామని చెప్పేసి. అలాగనే చాలా ఐజా, అలాగనే గద్వాల్, ఎమ్మిగనూరు, అలాగనే అద్దంకి, అలాగనే కర్నూలు డిస్టిక్లో చాలా మంది రైతులు ఫోన్ చేసి, స్వామి మీ 8 సార్లు మందు స్ప్రే చేసాం అంటే 8 సార్లు మందు స్ప్రే చేస్తే తోటని పండియవచ్చు మనం. 8 సార్లు మందు స్ప్రే చేస్తే తోటని పండియవచ్చు. అలా ఎందుకు స్ప్రే చేస్తున్నారు? మాకు ఎర్ర పేను ఉంది స్వామి, ముడత పోట్లేదు స్వామి, పేను బంక పోట్లేదు స్వామి చాలా మంది అంటున్నారు. వాళ్ళ కోసం ఎందుకంటే రైతు ఎందుకు మోసపోతుండు, వాళ్ళ కోసం ఒక్కసారి స్వామి నేను ఎందుకు చెప్తున్నాను మీకోసం అర్థం చేసుకోండి. ఒక్కసారి స్వామి అగ్రిసైన వాళ్ళది అకిరాను, అగ్రిసైన వాళ్ళది అకిరాను, అలాగనే టీలేజ్ ఆర్గానిక్ వాళ్ళది చోటు, ఈ రెండు మందులు స్ప్రే చేయండి స్వామి. ఈ టీలేజ్ ఆర్గానిక్ దేనికంటే విపరీతమైన పూత వస్తుంది. అలాగనే వచ్చిన ప్రతి పూత కూడా డ్రాప్ కాకుండా కాయగా అయిపోతుంది. బిగ్ సైజులో అయితే కాయ రావడం అయితే జరుగుతుంది. ఈ అకిరా చోటులో వచ్చేసరికి చమత్కార రూపంలో ఉంటుంది. నాకు ఎదుగుదల చాలు అని అనుకున్నప్పుడే ఈ చోటు కలుపుకోండి. నాకు ఏం అవసరం లేదు పూత, నాకు ఎదుగుదల కావాలనుకుంటే అకిరాన్ మందు స్ప్రే చేసుకుంటే దీనివల్ల ఏమైపోతుంది అంటే బ్లాక్ ట్రిప్స్ పోతుంది, ఎర్ర ట్రిప్స్ అంటే ఎర్ర పేను అంటున్నారు చాలా మంది ఇప్పుడు. ఎర్ర పేను, అలాగనే పచ్చదొమ్మ, తెల్లదొమ్మ, జీడ, లద్దె పురుగు, అలాగనే గులాబీ పురుగు, ఈ వచ్చి కాయలకు బొక్కలు పెట్టి గులాబీ తినే పురుగు, వాటికి కూడా సమర్థంగా ఎదుర్కొని ఒక్కసారి మీకు 10 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు స్ప్రే చేయండి, అర ఎకరం ఉంటే 10 గుంటలు స్ప్రే చేయండి. అలాగనే చాలా మంది ఈ సమస్య ఎక్కడుందంటే ఎమ్మిగనూరు, అలాగనే గద్వాలు, ఐజా, అలాగనే ఆదోని, రాయచూర్, అలాగనే మహబూబాదు, అలాగనే ఆదిలాబాద్, ఈ డిస్టిక్లో వచ్చేసరికి ఎక్కువ ఇది సమస్య ఉంది. ఒక్కసారి స్ప్రే చేయండి స్వామి. ఇది దీని రిజల్ట్ రాకపోతే నన్ను అడగండి. దీని రిజల్ట్ ఈ స్వామి స్ప్రే చేయడం వల్ల ఎలా రిజల్ట్ ఉందో, మీ పత్తి తోట ఇలా చేంజ్ కాకపోతే నన్ను అడగండి స్వామి. ఒక మాలలో ఉండి చెప్తున్నా, ఒక్కసారి యూజ్ చేసి చూడండి ఈ అకిరాను. ఇది మీకు పూత విపరీతంగా రావాలంటే చమత్కార రూపంలో చోటు ఉంటుంది. టీలేజ్ ఆర్గానిక్ వాళ్ళు 50 ml, అలాగనే ఇది వచ్చేసరికి 250 ml అంటే 250 ml ఇది యూజ్ చేయాలి. ఇది వచ్చేసరికి పావు, ఇది వచ్చేసరికి 50 ml. ఈ రెండు కాంబినేషన్లో మందు స్ప్రే చేసుకుంటే తక్కువ కాస్ట్లో మంచి రిజల్ట్ అయితే ఇవ్వడం అయితే తప్పకుండా జరుగుతుంది. సో ఇదైతే మీకోసం తెలియజేయడం జరుగుతుంది. బాయ్.